దాని తర్వాత చెంచు విశ్వన్న గారు ఆదిలాబాద్ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఉండి చైర్మన్గా వాళ్ళు అయిన తర్వాత కొంత అప్పుడప్పుడే రాజకీయంగా గ్రామాలలో ప్రవేశించే అవకాశం వచ్చింది. కష్టాలు అన్నీ ఇన్ని కావు. పార్టీ దగ్గరికి టికెట్లకు పోతే నియోజకవర్గంలో రాజకీయ పార్టీలు సహజంగా ఆలోచిస్తాయి. నియోజకవర్గంలో మీ సంఖ్య ఎంత, మీ బ్యాంకులో ఉన్నటువంటి నీ బ్యాలెన్స్ ఎంత, ఈ రెండుంటే కానీ రాజకీయాల్లో ఉండేటటువంటి పరిస్థితి లేదు. కానీ భారతీయ జనతా పార్టీ గురించి ఒక 2 నిమిషాలు.
జరుగుతుంది. ఇవాళ అట్లాంటి కులబలం లేని, ధనబలం లేని మోడీ గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ఏకాఏక ముఖ్యమంత్రి అయిపోయాడు. ఏకాఏక ముఖ్యమంత్రి అయిపోయాడు. జనరల్ కొత్త పార్టీలో కొత్త పార్టీ పెట్టిన నాయకుడు ఎమ్మెల్యే అయ్యి ముఖ్యమంత్రి కావడం సులభం, కానీ ఒక పాత పార్టీలో, చరిత్ర కలిగిన పార్టీలో, ఏమాయం ఉన్న పార్టీలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ముఖ్యమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆ తదుపరి వారికి ఓటమి లేదు. Not by but by chance, by choice. 3 సార్లు ముచ్చటగా గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యాడు. మధ్యలోనే పార్టీ గుజరాత్ రోల్ మోడల్, గుజరాత్ అభివృద్ధి దేశానికి కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ భావించి వారి ప్రధానమంత్రి అభ్యర్థిగా ఫోకస్ చేసిన నాడు చాలా పెద్ద పెద్ద నాయకులు దేశంలో భారతీయ జనతా పార్టీ కూడా చాలా నాయకులు. కానీ మళ్ళీ వారు అంతకు ముందున్న సంకీర్ణ రాజకీయాలు పక్కన పెట్టి 273 సీట్లు ఎన్నడూ గెలిచి తన మీద ఉన్న విశ్వాసం బేస్ చేసుకొని ఇవాళ ఒక స్టేబుల్ గవర్నమెంట్ అందించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. First time MP, first time ప్రధానమంత్రి. రెండవసారి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి లాగా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగా అలవి కాని హామీ ఇవ్వలేదు, అలవి కాని హామీ ఇవ్వలేదు. బాధ్యత కలిగిన వాడు కాబట్టి నా కర్తవ్యం ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి, దేశ ప్రజలకు సేవ చేసేవాడిని తప్ప, కాపాడేవాడిని తప్ప నేను ఓనర్ని కాదు సరే. ఈ సంపదకి నేను ఓనర్ని కాదు, ఇవాళ ఈ పదవికి శాశ్వతమైనది కాదు, ప్రజలు ఇచ్చినంత వరకే ఉండాలని భావించి వారు రెండోసారి ప్రధానమంత్రి పోతే వారు ఒకటే మాట, నేను చేసిన పని మీకు నచ్చితే నన్ను మరోసారి గెలిపించమని చెప్పాడు మోడీ గారు. రెండోసారి 303 సీట్లు ఇచ్చి ఒక అజేయమైనటువంటి శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ. 43 సీట్లు.
40 సంవత్సరాల చరిత్రలో భారతీయ జనతా పార్టీ అంత గొప్ప విజయాన్ని సాధించారు. ఇవాళ రెండవసారి అయిపోయింది, మూడోసారి వచ్చింది. మీకు తెలుసు, కరోనా వచ్చి ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతే భారతదేశ ఆర్థిక మూలాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవని, వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అని భావించి ఇంత కష్టమున్నా ప్రతి సంవత్సరం ఎంతో కొంత గ్రోత్ మూటగట్టుకొని ఇవాళ ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన ఘనత మోడీ గారు. ఇది సామాన్య విషయం. వాళ్ళు అంటున్నారు, మళ్ళీ కనుక మీరు అధికారం ఇస్తే మూడవ ప్రపంచంలోనే మూడవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా తీర్చిదిద్దుతారని చెప్తున్నారు మోడీ గారు. కానీ మోడీ గారు ఎవరు? ఈ మోడీ గారు ఎవరు? ఈ మోడీ గారు ఒక ఛాయ్ అమ్ముకునే తండ్రికి గ్లాసులు అందించిన బిడ్డ. 10 మంది ఇళ్లలో అంట్లు తోమితే ఆ కష్టంతో పెరిగిన బిడ్డ మోడీ గారు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన కులం చాలా చిన్నది, జనాభా చాలా చిన్నది. ఒక ఓబీసీ బిడ్డ, మన భాషలో ఒక బీసీ బిడ్డ మొట్టమొదటిగా ప్రధానమంత్రి అయితే ఎంత గొప్పగా ఉంటుందో చరిత్ర రాసిన బిడ్డ మోడీ గారు. దీని నుంచి నువ్వు నేర్చుకునేది చాలా ఉంది, ఎస్పెషల్లీ మైనారిటీ నేర్చుకునే చాలా. ఊళ్ళో ఇన్సల్ట్ చేస్తాము, గీడు గివీడేంద్రా, గివీడు కూడా సర్పంచ్ అవుతారా, గివీడు కూడా ఎంపీ అవుతారని చెప్పి అనుకుంటున్నాను. ఇవాళ వీటితో పాటు కానీ ముందు కూడా కర్పూరి ఠాకూర్ బీహార్లో ముఖ్యమంత్రి, ఒక నాయి బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎన్నడూ ఎన్నడూ సంపద అంటే తెలియదు. ఆయనకు తెలిసిందల్లా బీహార్ వెనుకబడిన ప్రాంత ప్రజలకు ఒక దేవుడి లెక్క ఎదిగిన బిడ్డ కర్పూరి ఠాకూర్. మీరు ఎవరైతే పేదరికం నుంచి వచ్చిందో, ఇవాళ సమాజం అయితే చిన్న కులాలని చెప్పి భావిస్తారో, తక్కువ కులం అని చెప్పి భావిస్తారో, వాళ్ళ ఏలుబడిలో బీహార్ ఎట్లా ఎదిగింది, వాళ్ళ ఏలుబడిలో మోడీ గారి ఏలుబడిలో దేశం ఎట్లా ఎదుగుతుంది, ఇది ఈ దేశానికి ఒక సంకేతం కావాలని చెప్పి మనం చేస్తున్నాం. నా భాష నా దృష్టిలో వేల కోట్ల సంపద ఉన్నోళ్ళు, చాలా పెద్ద కుటుంబాల పుట్టిన వాళ్ళు, చాలా పెద్ద పెద్ద సామాజిక వర్గంలో పుట్టినోడు కాదు. విషయం పేదల కష్టాన్ని అర్థం చేసుకొని దానికి ఒక పరిష్కారం చూపే నాయకుడే గొప్ప నాయకుడు అని అంటారు. ఎప్పుడైనా అన్నిటికీ మెరిట్ ఉంటుంది. ఇంజనీర్ కావాలన్నా మెరిట్ కావాలి, డాక్టర్ కావాలన్నా మెరిట్ కావాలి. కానీ నేనంట రాజకీయాలు చేయాలంటే కూడా మెరిట్ కావాలి బిడ్డ అంటున్నాను. ఏం మెరిట్ కావాలి? నా రాజ్యాంగ స్ఫూర్తిని సమగ్రంగా అర్థం చేసుకుంటే సత్తా ఉన్న లీడర్ కావాలి. సత్తా ఉన్న లీడరే కర్పూరి ఠాకూర్, ఆ మెరిట్ ఉన్న లీడరే నరేంద్ర మోడీ వాళ్ళు. అందువల్ల తెలివి, పరిపాలన దక్షత, మానవత్వం అది ఎవరి సొత్తు కాదు, ఒక కులానికి సొత్తు కాదు, పరిశ్రమ సొత్తు కాదు. అది ఎవరు ఆచరిస్తే వాళ్ళకు సొత్తు అయిపోతుంది. అందుకని ఎక్కడ మేము చిన్న వాళ్ళం, మేము తక్కువ వాళ్ళం, నేను అదే చెప్పిన మా పాయల్ శంకర్ గారు పొద్దున పూటనే పోయి చెప్పిన విషయం ఏంటంటే, చూడు శంకర్ గారు, జనాభా లేదని బాధపడకు, కానీ అందరి వాడిగా ఎదుగు, అందరి వాడిగా ఎదుగు, కొందరి వాడిగా మాత్రం కాదు. నేను వచ్చిన అవకాశం అయితే ఎక్కడో చూడండి, నా జన్మలో కూడా నేను ఎమ్మెల్యే అయినట్టు కాదు. మా అమ్మ కుటుంబం రాజకీయం తెలియదు, మా నాన్న తెలియదు, మా రాజకీయ పరివార కుటుంబం కాదు. ఒక మాట చెప్తే ఈ రాజకీయాన్ని వ్యతిరేకించే కుటుంబం నుంచి వచ్చింది. నాకు అవకాశం ఇచ్చి నేను గెలిచిన. గెలిచిన తర్వాత ఒకటే గుర్తుపెట్టుకున్నాను, ఇది శాశ్వతంగా ఉండాలంటే ఇది నా చేతుల్లో ఉంది, అది నా చేతుల్లో ఉంది భావించాను. పాలు కాలుకు ఒలిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసిన నేను పొద్దున సభ్యుగా అందరి బిడ్డగా ఎదిగిన తప్ప కొందరి వాడిగా మాత్రం ఎదగలేదు. రాజకీయ నాయకుడు ఇవాళ అందరి ప్రేమను పొందలేకపోతే, అందరి విశ్వాసాన్ని కనుక పొందలేకపోతే పర్మనెంట్గా రాజకీయ నాయకుడు కాదు. కాబట్టి నేను చాలాసార్లు చెప్తుంటా, నేను ఏ కులంలో పుట్టినది ఇంపార్టెంట్ కాదు, కానీ నాకు ఒకటి మాత్రం రాజ్యాంగ స్ఫూర్తిని సమగ్రంగా అర్థం చేసుకొని ఈ దేశ పాలకులు, ప్రభుత్వాలు పేదల కోసమే పనిచేయాలనేటువంటి దాన్ని నొక్కి వక్కాయించి చెప్తారు సార్. అది వేరే వాళ్ళ చేతులు కాదు. ఒక తల్లి తండ్రి ఎక్కడ 10 మంది పిల్లలు ఉంటే ఏ బిడ్డ ఏ కొడుకు బలహీనంగా ఉంటారో ఆ కొడుకు ఆ బిడ్డ వైపే పేరెంట్స్ ఉంటారు. ఎక్కడ చూడండి, తల్లిదండ్రులు ఎవరింటి కంటారు లాస్ట్ అంటే చిన్న కొడుకు ఇంటి అంటారు. ఎందుకంటే వాడు ఇంకా ఇప్పుడిప్పుడే సమాజం పరిచయం అవుతుంది, వాళ్ళు ఎదుగుదల అవసరం. అట్లనే ప్రభుత్వానికి కూడా ఉండాల్సిన సోయి ఏంటంటే పేదల పక్షమే ఉండాలి తప్ప ఉన్న వాళ్ళ పక్షం ఉండడానికి ప్రభుత్వానికి కాదు.
డెవలప్మెంట్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ప్రవచించిన ఆ మహనీయుడు అంబేద్కర్ ఆ స్ఫూర్తిని అర్థం చేసుకొని మాట్లాడినంత మాత్రాన వీడు ఈ వర్గపోడు, వీడు ఈ కులాన్ని ప్రేమిస్తున్నటువంటి ఒక ముద్ర వేసి నేను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాను. కానీ ఒక్కటి ఇంతకుముందు సంధ్యారాణి గారు కూడా చెప్పింది, నీ వాణిని నువ్వు ప్రేమించకపోతే, నీ వాణిని నువ్వు గ్లోరిఫై చేసుకోకపోతే ఎవరు ప్రేమిస్తారు, ఎవరు గ్లోరిఫై చేస్తారు? మన వాణ్ణి మనం గురించి, మన వాణ్ణి ఏ ఏరియా కొడుకా, ఏ లింగాయ కొడుకా, ఇట్లా ఉండకుండా తప్పకుండా మనల్ని మనం ప్రేమించుకోవాలి, గౌరవించుకోవాలి, గుర్తించుకోవాలి. అవకాశం వచ్చినప్పుడు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నిలబెట్టే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, కాలాతీతమైనది కాబట్టి నేను వేరే చెప్పను. కానీ చివరగా నేను రెండు హామీలు ఇస్తాను. ఒకటి, పొత్తుల సభ్యులు అని చెప్పినా మీ పొత్తుల సభ్యులు కూడా ఉంటాను నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ ఇక్కడ కమ్యూనిటీ హాల్ కోసం చెప్పింది, నాలాంటి వాళ్ళకి రెండు విద్యలు వస్తాయి. ఒక విద్య కొట్లాడు, రెండో విద్య అధికారం కోసం పనిచేసేవాడు. డెఫినెట్గా రేపు అధికార పార్టీలో ఉంటా కాబట్టి, ఢిల్లీలో అధికార పార్టీలో ఉంటా కాబట్టి మోడీ గారికి రాజేందర్ రెడ్డి అని చెప్పి గుర్తుపట్టగలిగే స్థాయిలో ఉన్నాను కాబట్టి పై మధ్యవర్తిత్వ లేకుండా తప్పకుండా ఏమైనా పని ఉంటే చేసి పెడతా అని చెప్పి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవుస్తున్నా. భారత్ మాతాకి.
దయచేసి కూర్చోండి, ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ బీసీ ముద్దుబిడ్డ అన్న రాజేంద్ర పెరికోలం తరఫున, రాష్ట్ర తరఫున ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, చప్పట్లతో తెలియాల్సింది కోరుతూ
మహిళా అధ్యక్షురాలని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎల్బీ నగర్ జోన్ మహిళా మండలి.
We are going to honor our Adilabad MLA sir, Shri Payal Shankar గారు, ఎల్బీ నగర్ పెరిక మహిళా అధ్యక్షురాలు నాగమ్మ గారిని, మరొక ఇద్దరిని వేదిక మీదకి వచ్చి ఈ సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. S stands for a stunning personality, honest and humble, admiring and awesome person, nature, national pride, kind in all areas, attractive person, ready to participate in all programs. This is goes to our Shankar sir.
అదేవిధంగా బిడ్డ ఈటల రాజేందర్ కూడా కుల ఆత్మీయులందరూ కూడా అన్నగారికి సన్మానం చేస్తుందని కోరుతున్నాం.
జయప్రకాష్ వేదిక మీదకి రావాల్సిందిగా, అలాగే ఎల్బీ నగర్ జోన్ పెరిక కమ్యూనిటీ అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జయప్రకాష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ సతీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు తదుపరి మహిళలు అన్నా.